Hi friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ బ్లౌజ్ని అంటే ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేయాలో చూద్దాం. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత నీట్గా ఉందో. అలాగే లత్కన్స్ని అయితే ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ విత్ షేప్ బెల్ట్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ బస్ట్ ఎక్కువగా ఉండడం వలన షేప్ బెల్ట్ క్లాత్ తక్కువ చేసేసి ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వెళ్ళేలా డిజైన్ చేశాను. బ్లౌజ్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈ విధంగా రావాలి. అంటే బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఇక్కడ షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా రావాలి. ఫ్రంట్ పార్ట్లో ఏ మాత్రం క్లాత్ పైకి వెళ్ళింది అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ perfect fitting రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఏ టిప్స్ని యూజ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్ నెక్స్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ చేయించారు కాబట్టి నెక్ విడ్త్ అలాగే షోల్డర్ స్ట్రిప్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనం కట్ చేసిన ఈ నెక్ విడ్త్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మెజర్ చేసుకుంటే 3.25 ఇంచెస్ వచ్చింది. సేమ్ ఇదే ఫోల్డింగ్ మీద ఒరిజినల్ క్లాత్ కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నెక్ విడ్త్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. చూసారా, ఇక్కడ మనం ఏమీ ఆల్టర్ చేయాల్సిన అవసరం లేదు, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి ఇక్కడ లైనింగ్ క్లాత్కి అలాగే ఒరిజినల్ క్లాత్ నెక్ విడ్త్ కరెక్ట్గా సరిపోయింది. కాబట్టి మనం ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్కి రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేమి ఉండదు, ఇలా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. కానీ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ని మనం మెజర్ చేస్తున్నాం కదా, ఈ డీప్ దగ్గరికి కరెక్ట్గా క్రింది వైపున వర్క్ లైన్ అనేది కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పిన్స్ని సెట్ చేసుకున్నాము అంటే ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మనం ఈజీగా నెక్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా పై వైపుకి అంటే లైనింగ్ సైడ్ స్టిచ్ వేయడానికి మనకి ఈ డిజైన్ కనిపించదు కాబట్టి ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ డిజైన్ ఉంది చూసారా, ఆ డిజైన్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ డిజైన్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే ఈ డిజైన్ చాలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. బ్లౌజ్కి మనం నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి అంటే కటింగ్ ఒకటే కాదు ఫ్రెండ్స్, కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. అందువల్ల వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఇక్కడ మనం స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఒక పావు ఇంచు ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ నెక్ ఎలా ఉందో ఈ నెక్ చుట్టూ అంటే మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో మనం టక్స్ని ఇవ్వాలి. చూసారా, ఈ మిడిల్లో ఉన్నవి లత్కన్స్ అనమాట. ఈ లత్కన్స్ని మనం ఎలా రెడీ చేసుకోవాలో నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనం టక్స్ని ఇచ్చేటప్పుడు ఆల్రెడీ స్టిచ్ వేసున్నాం కదా, ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఈ విధంగా టక్స్ని ఇచ్చాము అంటే ఇక్కడ ఈ నెక్ అనేది చాలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనం పిన్స్ని సెట్ చేసాం కదా, ఈ పిన్స్ అన్నిటిని ఓపెన్ చేసుకొని ఇలా నెయిల్తో రబ్ చేసుకున్నాము అంటే నీట్గా ఈ లైనింగ్ బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ పై వైపున ఈ లైనింగ్ పైననే ఈ డిజైన్ పక్కనే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. అలాగే లోపల వైపున ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు లైనింగ్ సైడ్కి ప్లేస్ చేసుకుంటూ ఈ విధంగా ఈ డిజైన్ పక్కనే ఈ లైనింగ్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఈ లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. ఇలా టర్న్ చేసుకొని పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్తుంది. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ పై వైపున ఇక్కడ లైన్ లాగా డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి, ఒరిజినల్ క్లాత్ సైడ్ అస్సలు కనిపించకూడదు అనమాట. ఇలా బ్యాక్ సైడ్ లైనింగ్ని ఇలా హ్యాండ్తో టచ్ చేస్తూ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా టర్న్ చేసుకుంటూ ఈ పై వైపున ఈ డిజైన్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాము అంటే చాలా ఈజీగా లైనింగ్ ఒరిజినల్ క్లాత్కి యాడ్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది వెళ్లకుండా మనం హ్యాండ్తో ఈ విధంగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే లైనింగ్ ఈజీగా ఒరిజినల్ క్లాత్కి యాడ్ అవుతుంది. నెక్స్ట్ లోపలికి ఎయిర్ అనేది అస్సలు వెళ్ళదన్నమాట. హ్యాండ్తో ఈ విధంగా ప్రెస్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా నెయిల్స్తో ఇలా టర్న్ చేసుకుంటూ నేను హ్యాండ్ని ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఈ టర్నింగ్స్లో అంటే ఈ రౌండ్ షేప్ ఉంది కదా, ఈ కార్నర్స్లో మాత్రం ఫూట్ని పైకి క్రిందికి అప్ అండ్ డౌన్ ప్రెస్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే లాగినట్టు లేకుండా ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇంత నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ను కూడా సేమ్ ఇదే విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ నెక్ ఎలా ఉందో సేమ్ అలానే నెక్ సైడ్ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. అంటే మనం బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఎగ్జాక్ట్గా ఈ నెక్ విడ్త్కి ఆల్రెడీ టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ ఫ్రంట్ నెక్ను కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ విధంగా టక్స్ని ఇవ్వాలన్నమాట. చూసారా, నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా నెక్స్ని స్టిచ్ చేయడం మీకు అర్థమవుతుందో లేదో అని ఈ వీడియోలో ఈ క్లిప్స్ని అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఈ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం నెక్స్ని తిప్పుకోవాలి. ఇలా మనం వర్క్ బ్లౌజ్ నెక్స్ని ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే చాలా నీట్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఒక సైడ్ వర్క్ ఉంది కదా, సెకండ్ సైడ్ వర్క్ ఉండదు కాబట్టి మనకి కరెక్ట్గా సెకండ్ సైడ్ కూడా నెక్ డౌన్ కరెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా మనం స్టిచ్ చేసిన ఈ నెక్ని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మనం ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఇంకొక పావు ఇంచుని ఈ విధంగా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న దగ్గరికి ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు నెక్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది, లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా స్టిక్ అయిపోతుంది.
ఇలా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ షేప్లో నెక్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ దగ్గరికి పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలన్నమాట. మనకి పావించి ఖర్చు అనేది నెక్ లైన్ స్టిచ్ చేయడం కోసం ఈ క్లాత్ని ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకొని తర్వాత మనం నెక్ లైన్ అరమేడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా 2 ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిన తర్వాత ఇలా నీట్గా చూసారా, హైట్ కరెక్ట్గా రావాలి, పావించి మాత్రం సెకండ్ సైడ్ ఖర్చు ఉండాలి. ఈ ఫ్రంట్ సైడ్ కూడా జాయింట్ని యాడ్ చేసుకొని ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ 2 క్లోత్స్ని రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం నేను ప్యాంట్ క్లాత్ని తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారకుండా చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. అందువల్ల ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని క్రింది వైపున మనం హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన 2 షేప్ బెల్ట్స్ మనకి కన్ఫ్యూజన్ లేకుండా లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మనం షేప్ బెల్ట్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. క్రింది వైపున ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా 2 షేప్ బెల్ట్స్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక పావు ఇంచుకైతే స్టిచ్ వేస్తాను. ఇక్కడ మీరు పావు ఇంచుకైనా స్టిచ్ వేసుకోండి, లేదా క్రింది వైపునైనా స్టిచ్ వేసుకోండి. ఇలా షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా చాలా నీట్గా రెడీ అవుతుంది. షేప్ బెల్ట్ మనం ఎప్పుడైతే స్టిఫ్గా ఇస్తామో ఫ్రంట్ పార్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇలా స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సేమ్ ఇదే విధంగా సెకండ్ షేప్ బెల్ట్ కూడా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని కట్ చేసిన తర్వాత 2 షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడే చెక్ చేసుకొని సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయి అని అంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకొని 2 షేప్ బెల్ట్స్ ఒకే హైట్లో ఉండేలా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం ఈ sleeves part original cloth right side ఈ లైనింగ్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్కి మనం లోతు తీసుంటాం కదా, లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజన్ లేకుండా లైనింగ్ క్లాత్కి 2 సైడ్స్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బిగినర్స్కి ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఎలా యాడ్ చేయాలి అర్థం కాదేమో అని ఈ క్లిప్స్ని కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఈ విధంగా స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఖచ్చితంగా లోతు తీసిన సైడు ఎదురెదురుగా వచ్చాయా లేదా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి 2 స్లీవ్స్ కరెక్ట్గా రెడీ అయ్యాయి అని అర్థం అనమాట. ఇలా back part, front part, sleeves పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ 2 క్లోత్స్ని కట్ చేయకుండా స్టిచ్ వేయకూడదు. ఇలా కట్ చేసి స్టిచ్ వేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఖచ్చితంగా ఈ విధంగా కట్ చేసి ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. అలాగే ఎగ్జాక్ట్గా మనం హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాం కదా, ఆ ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో princess cut blouse టైట్గా పట్టినట్టు వస్తుంది అని అంటున్నారు కదా ఫ్రెండ్స్. ఇలా మీరు కట్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా 2 క్లోత్స్ని యాడ్ చేసిన తర్వాత ఇలా ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో, నేను హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని పై వైపున కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం front part princess cut with shape బెల్ట్ని రెడీ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా రెడీ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఈ 2 ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత next hooks belt and kaja బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ క్లాత్ని 1 ఇంచ్కి వచ్చేలా ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ క్లాత్ని ఫోల్డ్ చేసి ఒరిజినల్ క్లాత్ లోపల లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని క్రింది వైపున అలాగే పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే మిడిల్లో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్లో పై వైపున నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే అటు సైడ్ డిజైన్ వచ్చేసింది కదా, అంటే నెక్ ఆల్రెడీ రెడీ అయింది కాబట్టి సెకండ్ సైడ్ ఇలా స్ట్రెయిట్ పీస్తో అక్కడక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే original cloth neck round neck కాబట్టి స్ట్రెయిట్ పీస్కి సాగే నేచర్ ఉండదు. అందువల్ల ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్ట్రెయిట్ పీస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి స్ట్రెయిట్ పీస్తో మనం నెక్ లైన్ని స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఈ స్ట్రెయిట్ పీస్ పై వైపున స్టిచ్ వేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలి.
చూసారా, ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నెక్ లైన్ పై వైపున కూడా ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ ఇచ్చాను కదా, ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని రెడీ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇలా పై వైపున స్టిచ్ వేసుకున్న తర్వాత ఈజీగా ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. ఇలా పై వైపున స్టిచ్ వేసుకుని క్రింది వైపున పై వైపున లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే పై వైపున నెక్ రెడీ అయిపోయింది కాబట్టి క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేయాలి. అలాగే పై వైపున కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. టూ ఫ్రంట్ పార్ట్స్కి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt shape చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా రౌండ్గా బాల్లా వచ్చిందో. మామూలుగా 3 డాట్ బ్లౌజ్కి ఇంత నీట్గా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఇంత నీట్గా రాదనమాట. ఇలా ప్రిన్సెస్ కట్ స్టైల్లో షేప్ బెల్ట్ని యాడ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు 2 షోల్డర్స్ అంటే వర్క్ ఉంది కదా, ఈ వర్క్ స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ నెక్ దగ్గర వర్క్ ఉంది కదా, ఈ వర్క్ స్ట్రెయిట్ లైన్ లాగా వచ్చేలా మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ని యాడ్ చేసాము అంటే ఈ లుక్ అంటే ఈ వర్క్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత స్లీవ్స్ పార్ట్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ అలాగే షోల్డర్స్ని యాడ్ చేసాం కదా, ఆ స్టిచ్ మీదకి ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ని కానీ అలాగే ఈ బ్యాక్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే రౌండ్గా ఉంటుంది కాబట్టి రౌండ్కి సాగే నేచర్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, సెకండ్ సైడ్ కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ సెకండ్ ఎండ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా పాదమించి ఖర్చును మాత్రమే మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా 2 సైడ్స్ ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ ఫూట్ క్రిందికి వెళ్లకుండా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. బిగినర్స్కి ఈ టిప్స్ చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని రెడీ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా మనం 2 స్లీవ్స్ని కరెక్ట్ ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా హ్యాండ్ పొడవు కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా రావాలన్నమాట. ఇలా 2 హ్యాండ్స్ని యాడ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ని ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్ లూజ్ 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ మనకు 9 ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ ఆర్మ్ హోల్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకొని next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నడుము లూజు 36 ఇంచులు కదా, అంటే ఫోల్డింగ్ మీద 9 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో 9 ఇంచెస్కి, బ్యాక్ పార్ట్ని కూడా ఫోల్డింగ్ మీద 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లూజ్ను కూడా మనం స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ని మెజర్మెంట్ బ్లౌజ్ అనేది లేదు, అంటే బాడీ మెజర్మెంట్స్తో స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నడుము లూజు 36 ఇంచులు, 36ని 4 చేత భాగిస్తే మనకి 9 ఇంచులు వస్తుంది కదా. ప్రతి పార్ట్కి అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా ప్రతి పార్ట్కి 9 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లూజ్ని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు చూసారా, ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా క్లాత్ ఎక్స్ట్రా వచ్చింది అని అంటే మనం ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల మనం క్లాత్ ఎక్కువ ఇచ్చాం కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక డాట్ని స్టిచ్ వేసాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది అనేమి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం డాట్ని స్టిచ్ వేసుకున్నామంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. చూసారా, మనం క్రాస్ కట్ బ్లౌజెస్కే కాదు ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ ఏ బ్లౌజెస్కైనా ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి ఈజీగా బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు మనం టక్స్ పాయింట్కి స్టిచ్ వేసున్నాం కదా, ఇక్కడ back part front part loose దగ్గర నుంచి స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ పైననే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. హ్యాండ్ లూజ్ వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా పావించి మాత్రమే ఖర్చు తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ని కూడా వేసుకొని ఎక్స్ట్రాగా ఈ సైడ్ జాయింట్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ని రెడీ చేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా వచ్చేసి ప్లస్ సింబల్లా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిందనమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం ఎక్కువ క్లాత్ అనేది యాడ్ చేస్తాం కదా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి, మనకి ఎంత సైడ్ జాయింట్లో కావాలో అంత క్లాత్ ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చేలా స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకుందాం. చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో సైడ్ జాయింట్. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట.
ఇలా మనం 2 sides side joint straight line లాగా ప్లస్ సింబల్లా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక మనకు నడుము లూజు 36 ఇంచులు, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి 35.5 ఇంచెస్ కావాలన్నారు. అంటే బ్లౌజ్ ఇంకా టైట్గా కావాలన్నారు. అందువల్ల హాఫ్ ఇంచ్ తగ్గించేసి వేస్ట్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. వేస్ట్ లూజ్ని చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని లీవ్ చేసేయాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. నాకైతే 36 ఇంచులకి, అంటే మనం బ్లౌజ్ని కొలిచి అంటే మార్కింగ్ చేసేటప్పుడు 36 లేదా 36 ఇంచులకి కదా నడుము లూజ్ని మార్క్ చేసుకున్నాం. అందువల్ల 36 ఇంచులకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా వచ్చింది. కానీ ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించాలి కాబట్టి కాజా బెల్ట్ సైడ్ ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసుకుని ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నామంటే 2 సైడ్స్ పావు ఇంచ్ పావు ఇంచ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి కరెక్ట్ ఫిట్టింగ్తో నడుము లూజ్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ 2 సైడ్స్ పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాం కాబట్టి ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే మనకి వేస్ట్ లూజ్ ఎగ్జాక్ట్గా 35.5 ఇంచులు లేదా 35.5 ఇంచెస్కి నడుము వెడల్పు కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసిన తర్వాత నడుము లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, బ్యాక్ పార్ట్ కూడా నెక్ షేప్ అనేది ఇలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. లత్కన్స్ని ఇలా బ్యూటిఫుల్గా రెడీ చేశాను. ఎంబ్రాయిడరీ వర్క్ చేయించిన ఈ లత్కన్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. చూసారా, ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt అనేది ఇలా నీట్గా రెడీ అయింది. latkans ఇలా బ్యూటిఫుల్గా రెడీ చేశాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రావాలి. షేప్ బెల్ట్ ఏ మాత్రం పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వాల్సిందే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.